హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా ఉదయాన్నే ఎంత మంచి గాలి వస్తుందో. మా వాడు అలా హాయిగా పడుకోవటం చూస్తుంటే నాకైతే జలస్ వస్తుంది. నాకు ఎప్పుడు వస్తాయా ఆ రోజులు అనిపిస్తుంది. ఇంకా రావు కూడా, ఆశపడతాం కూడా వేస్ట్ అలాంటి రోజుల కోసం. మనం ఎంత హాయిగా పడుకుంటాడంటే అసలు ఎంత మంచి గాలి వస్తుందోనండి చెట్ల నుంచి. అసలు ఇటు పక్క చెట్లు ఉంటాయి, అటు పక్క చెట్లు ఉంటాయి. అలా విండోస్ ఓపెన్ చేసుకొని దోమలు నెట్టు కట్టేసుకొని పడుకుంటే ఇంకా స్వర్గమేనండి. ఇంకా ఏం అవసరం లేదనిపించింది అనమాట. అంత నిద్ర పట్టిద్ది, ఏసీ కూడా అవసరం ఉండదు. అది మధ్య అసలుకి ఎంత ఎండున్నా సరే అండి వేడిగానే అనిపించదు. ఇక టేబుల్ ఫ్యాన్ పెట్టుకుంటాం మళ్ళీ, ఇక అది కూడా బయట ఉన్న గాలి మొత్తం తీసుకొచ్చి వస్తుంది అనమాట. పైన ఉన్న గాలి వేసుకుంటే, ఫ్యాన్ వేసుకుంటే మాత్రం ఖచ్చితంగా వేడి ఉంటుంది. టేబుల్ ఫ్యాన్ అయ్యేసరికి ఎంత ప్రశాంతంగా బయట గాలి అంతా లాక్కొస్తుంది. చెట్ల నుంచి వచ్చేది చాలా చల్లగా ఉంటుంది అనమాట గాలి. ఇక అక్కడి నుంచి ఉదయాన్నే లెగవాలంటే కనిపిస్తుంది కదా టార్చరు, ఒక టార్చర్ మామూలుగా ఉండదనమాట. అంత ఉదయాన్నే లెగిసి పనులు చేసి పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించాలన్నమాట. ఇక ఇక్కడైతే నేను టీ పెట్టుకుంటున్నాను. ఇంతకుముందు చూపించింది అయితే మా వాడిది స్కూల్కి స్నాక్ బాక్స్ అనమాట. అప్పటికే టిఫిన్ చేసేస్తున్నాడు కదా, ఇక టిఫిన్ చేస్తున్నప్పుడు ఎందుకులే ఇక మళ్ళీ టిఫిన్ పెట్టడం అని చెప్పి స్నాక్సే పెడుతున్నాను. మళ్ళీ టిఫిన్ పెడుతుంటే సరిగ్గా తినకుండా ఇంటికి తెచ్చేస్తున్నాడు, అందుకని చెప్పి స్నాక్సే పెట్టాను. మకానా జస్ట్ ఆయిల్ వేసి ఉప్పు కారం జల్లి ఫ్రై చేసి పెట్టాను అనమాట. కింద జీడిపప్పులు కూడా వేసాను. ఇక అంటే టిఫిన్ కొంచెం కొంచెమే తినెళ్తారు కదా, కొంచెం దిండుగా ఉండడం కోసం అని చెప్పేసి అవి పెడతాను. డ్రై ఫ్రూట్ రోజు కూడా పెడతాను అనమాట. బాదం పప్పులని జీడిపప్పులని అలా పెడుతూ ఉంటాను. ఇంటికి వచ్చాక కిస్మిస్ ఇస్తాను అనమాట, అలా తింటాడు. ఇక మా వాళ్ళని అయితే రెడీ చేసేసి స్కూల్కి అయితే పంపించేస్తానండి. ఆ రోజు మాత్రం ఎండ మామూలుగా లేదు, మామూలుగా అసలుకి 7:30కే అసలు ఎండ వచ్చేసేసింది అనమాట. ఇంట్లో కూడా బాగా వచ్చేసింది ఎండ. అయితే ఇక్కడ మా వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను ఏం చేస్తున్నానంటే కూర్చున్నాను అనమాట, రెస్ట్ తీసుకుందామని కూర్చున్నాను. అయితే అక్కడ మీకు చిన్న పురుగు కనపడుతుంది కదా, ఆ పురుగు ఎంత సౌండ్ చేస్తుందోనండి, చెవులు అసలుకి మామూలు పగిలిపోయినంత సౌండ్ చేసిందనమాట. అది చూస్తే అంతే ఉంది. నేను స్లో మోషన్లో కూడా చూపిస్తాను దాన్ని, మీరు గుర్తుపెడితే చెప్పండి. నాకు ఎలా అనిపించిందంటే ఎండాకాలం ఒకలాంటి సౌండ్ చేసే పురుగు ఉంటుంది కదా, కీస్ కీస్ మని, ఆ సౌండ్ చేస్తుంది అసలు భయంకరమైన సౌండ్. ఇక మీకు చూపిద్దామని చెప్పేసి శతవిధాల ప్రయత్నించాను, మీకు అర్థమైందనే అనుకుంటున్నాను ఆ పురుగు ఎలాగుంది ఏంటని చెప్పేసి. ఇలాగే ఇక బ్రష్ చేసేసి టిఫిన్ చేద్దాంలే అని కూర్చున్నానా, ఇక సౌండ్ అసలు మామూలుగా చేయట్లేదు అది. నేను ఎప్పుడు చూడలేదనమాట అంత దగ్గరగా అలా సౌండ్ చేసే పురుగుని ఎప్పుడు చూడలేదు. అది అసలు సౌండ్ ఎక్కడి నుంచి వస్తుందా అని చెప్పేసి నేను వెతికాను చాలాసేపు. వెతికి వెతికితే ఇక మెట్టుల కిందకి వెళ్తే అక్కడి నుంచి వస్తుంది సౌండ్. అది అప్పటికే ఆపలేదు సౌండ్, అరుస్తూ ఉంది అది. ఇప్పుడు మీరు ఒకవేళ షించాన్ బొమ్మలు చూస్తే మాత్రం దానిలో మీకు ఆ సౌండ్ వస్తూ ఉంటుంది. వాళ్ళు మిట్ట మధ్యాహ్నం కూర్చొని పుచ్చకాయ గేమ్ ఆడుతూ ఉంటారనమాట. ఆ గేమ్లో ఆ సౌండ్ వస్తుంది. అదే పురుగండి అది. మనకి అప్పుడప్పుడు వినిపిస్తుంది, నైట్ వినిపిస్తుంది, మిట్ట మధ్యాహ్నం పూట కూడా వినిపిస్తుంది. మరి ఇక అడవి పక్కనే ఉంది కదా, ఇక అవన్నీ అలా వస్తున్నాయి ఏమో అని చెప్పి అనుకున్నాను. అదే ఫస్ట్ టైం కూడా నేను కళ్ళతో చూడడం ఆ పురుగుని. ఎప్పుడు సౌండ్ వినేదానిలే కానీ ఎప్పుడు కళ్ళతో అయితే చూడలేదు. మీరు చూస్తారు కదా, నాకులాగే ఎవరైనా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారు కదా అని చెప్పేసి చూపించాను. మీకు సరిగ్గా కనపడిందో లేదో తెలియదు కానీ అది మాత్రం ఒకలాంటి కలర్ ఉందనమాట. సరిగ్గా అర్థం అవ్వట్లేదు ఆ పురుగు ఎలాగుంది ఏంటని చెప్పేసి. అదంత సౌండ్ చేస్తుంటే దాని దగ్గరికి వెళ్ళే సాహసం నేను చేయలేకపోయాను. సెల్ఫీ స్టిక్ తీసుకొని చూపించాను. భయం వేసింది, ఏదైనా కరిసిద్దా కరిసే పురుగా అని చెప్పేసి భయం వేసింది. అందుకని దగ్గరికి వెళ్ళకుండా మీకు సెల్ఫీ స్టిక్ తీసి చూపించాను. ఇక సెల్ఫీ స్టిక్ దగ్గరికి వెళ్ళి దానిపైనుంచి చూపిద్దాం అనుకునే లోపు అది పారిపోయింది అనమాట. అరుచుకుంటానే పారిపోయింది, అలా పారిపోయింది. అది కూడా మీకు వినిపిస్తాను, ఆ అరిచే సౌండ్ కూడా వినిపించే ఉంటుంది మీకు. అలాగొచ్చిందనమాట ఆ పురుగు. ఫస్ట్ టైం చూసాను, మీరు చూస్తారని పెట్టాను. ఇక ఇక్కడ వచ్చేసి నైట్ ఉతికిన బట్టలు అయితే మడత పెట్టేసి లోపల పెట్టేసుకున్నాను. ఇక తినగా ఉన్న అంట్లు ఉన్నాయి కదా, అవన్నీ రుద్దుతున్నాను అనమాట. నాకు అసలు ఇదివరకు గిన్నెలు కడగటమే వచ్చేది కాదండి, మచ్చలు మచ్చలుగా ఉండేవి. ఈ మధ్య కడుక్కుంటున్నాను అనమాట. ఎలాగంటే ఇక ఎప్పటికప్పుడు కడిగేసుకుంటూ రుద్దేసుకుంటూ ఉంటే ఆ సబ్బు మచ్చలు అనేవి ఉండట్లేదు, ఇక నీట్గా ఉంటున్నాయి అనమాట, తల తల మెరుస్తున్నాయి అంట్లు. అందుకని ఇక ఎప్పటికప్పుడు స్టోర్ ఉంచుకోకుండా అంట్లని శుభ్రంగా కడిగేస్తున్నాను. ఇక వాటర్ కూడా కొంచెం ఎక్కువ పెట్టి గిన్నెని రుద్ది రుద్ది కడిగితే మనకు ఆ మచ్చ కూడా లేకుండా పోతుందండి. ఇక నేను పక్కనైతే ఇక ఎంగిలి అదంతా వేసుకోవడానికి కవర్ అయితే అలా పెట్టుకుంటాను. అలా పెట్టుకుంటేనే నాకు చేతి కింద ఎక్కడ ఇల్లు ఆగం అవ్వకుండా ఉంటుందన్నమాట. ఒకవేళ తిన్న ముందే తగిలిచ్చేస్తాను, తిన్నప్పుడు ఏమన్నా ఎంగిలి వచ్చినా సరే ఆ ముందుగానే కవర్లో వేసేస్తారనమాట, షింకులో వేయకుండా. ఇక మనం ఆ చెడుని పట్టుకోవాల్సిన అవసరం ఉండదు ఇక. అందుకని కవర్ అక్కడ తగిలిస్తాను. అంట్లన్నీ అయిపోగానే కవర్ తీసుకెళ్ళిపోయి డస్ట్బిన్లో వేసేసి మళ్ళీ అక్కడ క్లీన్ చేసి మళ్ళీ ఇంకొక కవర్ ఆటోమేటిక్గా తగిలిచ్చేస్తాను వెంటనే. అదే మళ్ళీ ఇంకా వస్తూనే ఉంటాయి కదా, కిచెన్ అన్నాక ఏదో ఒకటి వస్తూ ఉంటాయి. ఈ ఆఖరికి తొక్కులు కూడా, ఈ టమాటా తొక్కులని పచ్చిమిరపకాయ తొక్కులని అన్నీ ఆ కవర్లోనే వేసుకుంటాను. అలాగా నేను ఇంకా ఏమి డస్ట్బిన్ కవర్లు అలాంటివి ఏం కొనండి, వాటికి కూడా ఎందుకులే మనీ వేస్ట్ అని చెప్పేసి అస్సలు కొనను అనమాట అలాంటివి నేను. ఇక ఎంతసేపు ఉన్నా ఆ కవర్లో అయినా కొన్నవి కాదు, ఇక కూరగాయలు తీసుకుంటాం కదా, కూరగాయలు ఎవరి దగ్గర ఏ కూరగాయ తీసుకున్నా కంపల్సరీ కవర్ తీసుకుంటాను. ఆ విధంగా యూజ్ అయిద్ది అనమాట. ఖచ్చితంగా తీసుకుంటాను కవర్ అలా తీసుకొని ఇక ఆ కవర్ని అలా యూజ్ చేసుకుంటాను. దేనికో దానికో యూజ్ అవుతుందండి కవర్ అయితే. ఆ ఎంగిలికైనా యూజ్ అయిద్ది, దేనికైనా యూజ్ అవుతుంది అనమాట. ఇక ఇంట్లో రైస్ అయితే పెట్టేశాను. అంతకుముందు చేసిన పచ్చళ్ళు అయితే 2 ఉన్నాయి. గోంగూర పచ్చడి ఉంది, బీరకాయ పచ్చడి ఉంది. ఇక దానిలోకి మధ్యాహ్నానికి చారు అయితే చేసుకున్నాను, టమాటా చారు. ఇక చారు చేసుకునే లోపు విజయవాడ వద్దామని అనుకున్నాం కదా మేమైతే. ఇక ఇక్కడైతే బ్యాగ్ సర్దేసుకుంటున్నాను అనమాట. ఇక దేనికి దానికి దేనికి దానికి సెట్ అయితే పెట్టేసుకున్నాను. ఇక ఆ గౌన్లు మీకు ఆడపిల్ల లేదు కదా ఎందుకు అనుకోవచ్చు. అయితే నా తోటికోడల పిల్లలు ఉన్నారండి, ముగ్గురు ఉంటారు వాళ్ళు. వాళ్ళ ముగ్గురు కోసం అని చెప్పి మొన్న రీసెంట్గా చార్మినార్ వెళ్ళానండి. అక్కడ క్లాత్ బాగుందనమాట. ఈ గౌన్ క్లాత్ మంచి కాటన్ క్లాత్, మందంగా ఉంది క్లాత్ అయితే. ఇక నచ్చినాయి నాకు ఆ మోడల్స్ నచ్చినాయి. ఒక్క సైజు తీసుకుంటే ముగ్గురికి సరిపోయిద్ది అలా ఉన్నాయి అనమాట, బాగున్నాయి. అందుకనే తీసుకున్నాను అనమాట. ఇక తీసుకొని వాళ్ళకి తీసుకెళ్దామని చెప్పేసి ప్యాక్ చేసుకుంటున్నాను, ఆ కవర్లో పెట్టుకుంటున్నాను. ఆ కవర్లో ఉన్న నైటీలు నావేనండి. కొన్ని సంవత్సరం అయింది అనుకుంటా అవి కొని, ఇంత మటుకు కుట్లు వేయించలేదు దానికి. అవి అలాగ ఉండిపోయినాయి. అవి వాటిల్లోనే రంగు వెళ్ళిపోయేటట్టున్నాయి. మరి అసలుకి ఎక్కడ నాకు కనిపించట్లేదండి కుట్లేసేవాళ్ళు. మొన్న కామె కుట్లేయమంటే మీది ఇంకొక నైటీ అది ఇవ్వండి అంది. అమ్మో ఇంకా కుట్లేయడానికి కూడా నైటీ ఆదిస్తారా అని చెప్పేసి నాకేం వద్దులే అని చెప్పి మళ్ళీ వాటిని బ్యాగ్లోనే పెట్టాను. మళ్ళీ అవి బ్యాగ్లోనే పెడతానా, మళ్ళీ అట్టాగే తీసుకొస్తాను. వాటిని కుట్లేపోయాను ఏమైపోయాను, నాకున్న అలవాటే అది. ఇక అలా కొత్తవి ఏమన్నా కొంటే అలాగే అలాగ పెట్టుకొని వస్తూ ఉంటాను, పోతూ ఉంటాను. ఇక డ్రెస్సులు కూడా కొన్ని అలాగే ఉన్నాయి నా దగ్గర, ఎప్పుడెప్పుడయో అలాగే ఉన్నాయి, కుట్లయిపోయినాయి. అవి ఇక వాడకుండా అలా పక్కన పెడతా ఉంటాను. ఎప్పుడుకో అవసరం వస్తే కానీ కుట్లు లేకుండానే వేసేసుకుంటాను, అవి తొందరగా జరిగిపోతే పడేసేస్తాను, అలా చేస్తాను అనమాట. నేను కొనుక్కుందామని ట్రై చేస్తున్నాను మిషను. వీటికైనా ఉపయోగపడుతుంది కదండి, జాకెట్లు ఇవన్నీ ఏం కుట్టుకోలేకపోయినా సరే ఇలా కుట్లు వేసుకోవడానికైనా దేనికో దానికైనా యూజ్ అవుతాయి అని చెప్పేసి నేనైతే మిషన్ తీసుకుంటానని అంటే మా వారేమో ఎందుకు ఏమొద్దు, 50 రూపాయలు పెడితే బయట వాళ్ళే వేస్తారు కదా అని చెప్పేసి అంటారు. ఇక నాకేమో మనం ఆడవాళ్ళం కదా ఏదో ఒకటి కొనుక్కుంటా ఉంటాము, కుట్లు వేసుకోవచ్చులే అని చెప్పి నేను పోరాడతానమాట. కానీ ఎట్టగైనా సాధించి తీరుతానమాట, కొనుక్కోవాలనే ఉంది నాకు కూడా. అయితే ఆ చీర ఎందుకు పెట్టానంటే మొన్న రీసెంట్గా నేను హైటెక్ సిటీలో పెళ్ళికి వెళ్ళానని చెప్పాను కదా. ఇక ఆ పెళ్ళిలో కట్టుకున్న శారీ అది, దాన్ని ఉతకలేదు ఏం చేయలేదు అలాగే పెట్టాను. ఇక ఇంటికి వెళ్ళాక ఉతుక్కొని అక్కడే బీరువాలో పెట్టేసేయచ్చులే అని ఇక నేను తీసుకొని వెళ్ళిపోతున్నాను. ఆ చీర మాత్రం ఇక వేరే అకేషన్కి ఏదన్నా ఉంటే కట్టుకోవచ్చులే అని చెప్పేసి ఇంట్లోనే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఏమైందంటే బీరువా ఉండదండి, బీరువా లేదు, కనీసం కబోర్డులు కూడా లేవు. కబోర్డులు అన్నా ఉంటే లోపల పెడితే అయ్యే ఉంటాయిలే దుమ్ము పడకుండా అనుకోవచ్చు.
ఇక పాడైపోతాయి. కొత్త చీరలు, రేటు గల చీరలు ఏమైనా తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే పాడైపోతాయి అనమాట. ఎందుకు అంత రిస్క్ తీసుకోవటం అవసరమా, రిస్క్ తీసుకొని వాటిని ఇంట్లో పెట్టడం, పాడు చేసుకోవడం అవసరమా అని చెప్పేసి నేనైతే వాటిని ఎక్కువగా కొత్త బట్టలు అయితే ఏం తెచ్చుకోను. ఎక్కువగా వాడుకవే తెచ్చుకుంటాను, నార్మల్వే తెచ్చుకుంటాను. ఇలా రేటు గల చీరలు అవన్నీ మాత్రం ఇంటికాడే వదిలేస్తాను. అవైనా ఆ రోజు డాడీ నాన్నగారు హైదరాబాద్ ఎందుకో వస్తుంటే నాన్నతో తెప్పించుకున్నాను అనమాట. అందుకనే ఉంది, లేకపోతే అవి కూడా ఉండే కాదు నాకు. నేనేం తెచ్చుకోను, శారీలు తెచ్చుకోను, డ్రెస్సులు తెచ్చుకోను. అవన్నీ అక్కడ కొనుక్కున్నాయో మీకు తెలుసా లేదా, అక్కడ కొన్నాయి. ఆ బ్యాగ్తో సహా అన్నీ అక్కడే కొన్నాయి. బ్యాగ్ అయితే చార్మినార్లో కొన్నాను, చార్మినార్ వెళ్ళినప్పుడు. ఇంకా చార్మినార్ వీడియో పెట్టలేదండి ఆ రోజైతే. అసలుకి మూడ్ చాలా డిస్టర్బెన్స్ ఉంది, అస్సలకి వెళ్ళిన హ్యాపీనెస్సే లేదనమాట. చాలా అస్సలు ఎందుకు వెళ్ళామా అనిపించింది. ఇక ఆ చిరాకులో ఉండేసరికి వీడియో అయితే తీశాను. ఇక ఆ బ్యాడ్ మెమరీ ఉండొద్దు అని చెప్పేసి వీడియో అయితే తీయలేదు, పెట్టట్లేదు. బాగా మా వారికి ఫోన్లో టెన్షన్ అనమాట. వాళ్ళు డ్యూటీ వాళ్ళు ఫోన్లో టెన్షన్ పెట్టేశారు, రావాలి రావాలి అని. ఇక అందుకని అట్లా గజిబిజి అయిపోయింది మొత్తం. ఏమి కొనుక్కోవడానికి లేదు, గాజులు కూడా కొనుక్కోలేదండి ఆఖరికి. ఏమి అసలు వీడియో కూడా ప్రశాంతంగా తీసుకోలేకపోయాను నేను. కానీ చిన్న క్లిప్ ముక్క కూడా తెచ్చుకోలేదు నేను. అంత దూరం వెళ్ళొచ్చి ఇక కళ్ళతో చూసి వచ్చాములే అని చెప్పేసి మేలకొండ ఊరుకొని వచ్చానమాట. కానీ ఖచ్చితంగా వెళ్తానండి, ఏదో ఒక రోజు వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. ఎక్కడికి వెళ్ళినా సరే ఒక జ్ఞాపకం అనేది ఉండాలి కదా, తెచ్చుకుంటాను. ఇక ఈ పిల్లలకు మాత్రం గౌన్లు ఎందుకు తీసుకున్నానంటే అక్కడ బాగున్నాయి, క్లాత్ బాగుంది. అక్కడ ఒక ఆయన పెట్టుకొని అమ్ముతున్నాడు అనమాట. చాలామంది కొంటుంటే ఇక నేను తీసుకున్నాను బాగున్నాయి అని చెప్పేసి. ఇప్పుడు నేను వేసుకున్న ప్లాజో ప్యాంట్లు కూడా అక్కడే తీసుకున్నాను, చాలా తక్కువకి వచ్చేదండి. క్లాత్ కూడా బాగుంది వాళ్ళ దగ్గర, అందుకని తీసుకున్నాను. ఇక మా వాడికైతే ఏం తీసుకోలేదండి పాపం, వాడికి ఏం తీసుకోలేదు. నాకు కూడా పెద్దగా ఏం తీసుకోలేదు, అసలు ఏం తీసుకోలేదు చెప్పాలంటే. ఇక ప్యాంట్లు ఆ గౌన్లు అయినా బయట అమ్మారు కాబట్టి తీసుకున్నాను, లోపలికి వెళ్ళి తీసుకోవాల్సి వస్తే అసలు తీసుకునేదాన్నే కాదు.